టాలీవుడ్ లో Avika Gor చేసినవి ఐదారు సినిమాలే అయినా స్వీట్ గర్ల్ గా కుర్రకారు మదిని దోచుకుంది. తెలుగులో ఆమె చేసిన సినిమాలు ఓ రేంజ్ లో సక్సెస్ సాధించడంతో ఆమెకు బాలీవుడ్ లో కూడా అవకాశాలు వచ్చాయి. అయితే ఆమె సినిమాలు హిట్ టాక్ ని సొంతం చేసుకుంటున్న ఆమె సినీ కెరీర్ తో పాటు పర్సనల్ లైఫ్ కూడా సాఫీగా సాగటం లేదని చెప్పాలి. ముఖానికి రంగులద్దుకొని ముద్దుగుమ్మలుగా దర్శనమిచ్చే హీరోయిన్స్ అంటే ఇండస్ట్రీలో చాలా చిన్న చూపు ఉంటుందని, దీంతో అవికాని షూటింగ్ జరిగే సమయంలో కూడా అసభ్యంగా చూస్తూ మాట్లాడుతూ నానా రకాలుగా వేధిస్తున్నారని ఆమె సన్నిహితులంటున్నారు. దీంతో అవికా సినిమాల విషయంలో విసుగు చెందిందని, అందుకే వరుస సినిమాలకు ఓకే చెప్పడం లేదని అంటున్నారు. ఇక ఆమె పర్సనల్ లైఫ్ విషయానికొస్తే ఆమె తల్లిదండ్రులు కూడా అవికాని ఓ ఏటీఎం మిషన్ లా భావిస్తున్నారని అంటున్నారు. తనకు సినిమాలంటే పెద్దగా ఇంట్రెస్ట్ లేదని చెబుతున్నా వినకుండా ఆమె పేరెంట్స్ నటించాల్సిందేనని పట్టుబడుతున్నారట. ఇక చేసేది లేక కేవలం ఒప్పుకున్న సినిమాల వరకు మాత్రమే నటిస్తానని అవికా చెప్పిందట. ఆ సినిమాలు కంప్లీట్ కాగానే తన పేరెంట్స్ నుండి కూడా అవికా దూరంగా వెళ్లిపోవాలని భావిస్తోందట. రియల్ లైఫ్ లో అభిమానులను అలరిస్తున్న అవికా రియల్ లైఫ్ లో ఇంత దారుణమైన పరిస్థితులను ఫేస్ చేస్తుందంటే నిజంగా బాధాకరమే.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.